Hi, hello, good evening. This is Sharmila, the HOD of MBA department, Newton's Group of Colleges. నాకు చిన్నప్పుడు ఊహ తెలిసినప్పటి నుంచి నేను ఎంతగానో ఇష్టపడి, గౌరవప్రదంగా భావించి, ఇప్పటికీ కష్టపడి సేవలు అందిస్తున్నటువంటి విద్యా వ్యవస్థను గురించి ఈరోజు నేను మీ ముందు వ్యక్తపరచబోతున్నాను. మనందరికీ తెలుసు, తరతరాలుగా విద్య, వైద్యం రెండు సేవలుగానే ప్రాచుర్యం చెందాయి. విద్య మరియు వైద్యం రెండు సేవారంగాలుగా ప్రజల గుండెల్లో నిలిచిపోయాయి. కానీ ఇదంతా ఒకప్పటి మాట. ప్రస్తుత సమాజంలో మన దౌర్భాగ్యం ఏమిటి అంటే, ఇవే సేవా రంగాలు వాణిజ్య రంగాలుగా రూపుదిద్దుకున్నాయి. అంతేనా? వాణిజ్య రంగాలుగా మారి మారగానే వేరే ఏ వ్యాపారంలో, ఏ వాణిజ్యంలో రానటువంటి లాభాలను రుచి చూస్తున్నాయి. ఆ లాభాపేక్షతోనే పరుగులు తీస్తున్నాయి. ఒకప్పుడు మనం చదువుకునేవాళ్ళం, కానీ ఇప్పుడు చదువుకుంటున్నాం. చదువుకుంటున్నామో చదువుకుంటున్నామో అని ఎంత మాత్రం సంశయంలో బ్రతకాల్సిన పని లేదు. నూటికి నూరు పాళ్ళు చదువును కొనుక్కుంటున్నాము. మరి ఉచిత విద్య, ఉచిత వైద్యం వీటి సంగతి ఏంటి? ఇవన్నీ నామమాత్రపు పథకాలు మాత్రమే. ఒక్కసారి మీరు ప్రయోగాత్మకంగా ఆలోచించండి. మనలో ఎంతమందికి ఉచిత విద్య, ఉచిత వైద్యం అనేవి లభిస్తున్నాయి? ఇప్పటికీ పేద మధ్యతరగతి కుటుంబాలకి విద్య, వైద్యం అనేవి అందని ఆకాశంలాగే కనిపిస్తున్నాయి. డబ్బు లేనిదే విద్య లేదు, డబ్బు లేనిదే వైద్యం లేదు. ఒకప్పుడు విద్య, వైద్యం అంటే ప్రజలకు ఒక రకమైన భరోసా, ఒక రకమైనటువంటి గౌరవం. కానీ ఇప్పుడు అదే విద్య, అదే వైద్యం ప్రజలకు గుండెల్లో భయాన్ని కలిగిస్తుంది. ఒక రకమైనటువంటి అసహ్యమైన భావనను కలిగిస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం విద్య, వైద్యం అంతగా వాణిజ్యాలుగా మారిపోయాయి. ప్రతి మనిషికి ప్రాథమిక అవసరాలు ఖచ్చితంగా కావాలి. మనందరికీ తెలిసినంత వరకు ప్రాథమిక అవసరాలు అంటే తినటానికి తిండి, కట్టుకోవడానికి బట్టలు, ఉండటానికి ఇల్లు. కానీ మనకు తెలియని మరొక విషయం ఏమిటి అంటే, విద్య, వైద్యం కూడా మనిషికి ప్రాథమిక అవసరాలే. విద్య, వైద్యం లేకుండా మనిషి మనుగడ అనేది నిలవదు. విద్య, వైద్యం ఎంతటి దుస్థితిలో ఉన్నప్పటికీ కూడా ప్రతి ఒక్కరూ అందుకోవాలని ప్రాకులాడుతూ ఉంటారు. ఆ దిశగా ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు. ప్రతి ఒక్కరి జీవితంలో విద్య, వైద్యం అనేవి ఎంత అవసరమంటే వారి యొక్క భవిష్యత్తును నిర్ణయిస్తాయి.